చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు ఎలా అంటే ఏ నాకైతే అసలు మర్యాద రామన్నలో సాంగ్ గుర్తొచ్చింది. ఎన్నేళ్లకు పెద పండగ వచ్చే, వాకిళ్ళకు వాగులు గుర్తొచ్చే, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే, ఓయ్యా అలా తోలేశారు నిన్ను. అలాగా నీ పని నువ్వు నీ చేతులారా నువ్వు చేసుకున్నావు. పెద్దోడిని చిన్నోడిని పక్కన పెట్టుకున్నావు, నువ్వు బయటకు పోయావు. ఏ వాళ్ళిద్దరిని పోనీ కనీసం ఎవరితోనో మాట్లాడినిచ్చావా? మాట్లాడిన వెనకాల స్నానం చేస్తాకి వెళ్తే స్నానం వెనకాల టవల్ ఇచ్చుకొని వెళ్ళిపోయావు. అలాగే భోజనం చేతకు వెళ్తే కూరచుకొని వచ్చేసావు. నీ ఆఖరికి నిన్ను నిన్ను బయటికి గెంటేస్తాక వాళ్ళు ప్లాన్ స్కెచ్ చేసేసారు. కాబట్టి ఒక రకంగా చూస్తే ఎవరి స్కెచ్ ఎవరి ప్లాను కాదు, నీ ఆటని నీ చేతులారా నువ్వే చెడగొట్టుకున్నావు సోనియా. నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దోడు చిన్నోడు, అదే పెద్ద భావనాల చిన్న భావనాల తెలియక కొంత ఎలిమినేట్ చేశారు. ఆ వావి వరుసల మధ్య తేడా వల్ల కొంత ఎలిమినేట్ చేశారు, నీ మాట తీరు వల్ల కొంత ఎలిమినేట్ చేశారు. నిజంగా బ్రో, తల్లి అక్క చెల్లి ఏంటిది, ఆ ఆ రిలేషన్ ఉన్నప్పుడు చాలా కంజెక్టెడ్గా ఉండాలి, కొద్దిగా ఎడంగా ఉండాలి. అంటే రాసుకొని పూసుకొని తిరిగే వ్యవహారం కాదు అది, ఆ రిలేషన్ కాదు. మనం ఏమి భారతదేశంలో ఉన్నాం, మనం ఇంకా యూఎస్ వెళ్ళిపోలే, అర్థం. ఆ కల్చర్ వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు చావను. కానీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ నీ నీకు అక్కడే మైనస్ పడింది. తర్వాత హౌస్ మేట్స్ మీద నువ్వు defending, over confidence, over defending, వీటి వల్ల హౌస్ మేట్స్ మొత్తం కూడా నేను బాయ్కట్ చేస్తాను. నిన్ను అసలు వద్దనుకున్నారు, నీ క్లాను వద్దు, నువ్వు ఉన్న శక్తి టీం మాకు వద్దని మొత్తం కాంతారాలోకి పోయారు. అప్పుడే నాగార్జున గారికి బిగ్ బాస్కి అర్థమైపోయింది, ఓహో సోనియాని ఇంకా కొన్నాళ్ళు ఉంచితే సోనియా కోసం అందరూ కొట్టుకు చస్తారు, కాబట్టి ముందు సోనియాని పంపించేయాలి అని అర్థమైపోయింది. నిన్న పంపించేశారు. అయ్యి నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు మీరు.
అవును.
ఎందుకు పెట్టలేదు అంటే మీకు నెగిటివిటీ ఎక్కువ ఉందని మీకు అర్థమైనట్టు ఉంది, లేకపోతే ఆర్జీవి గారు ట్వీట్ చేసి ఉంటారు మీకు ఎక్స్పెషల్
కానీ కొంతమంది ఏమంటున్నారంటే రీఎంట్రీ ఉంది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టలేదు.
అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు ఎందుకంటే ఎక్స్పెషల్లీ నువ్వు వెళ్ళిపోవలసిన ఆడదానివి కాదు, నిజంగా చెప్తున్నా జెన్యున్లీ. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉండాలి హౌస్లో, కానీ ఆట మార్చుకుంటూ ఉండాలి, ఉండాలి ఆట మార్చుకుంటూ ఉండాలి. కాబట్టి నీకు ఒక అవకాశం ఇచ్చే అవకాశం అయితే నాకు కనబడుతుంది. నువ్వు రాత్రి ప్రెస్ మీట్ పెట్టలేదు కాబట్టి నేను డ్యామ్ షూర్గా చెప్తున్నా, నువ్వు మళ్ళీ వెళ్ళే అవకాశం ఉంది. అది నాగార్జున గారే నీకు చెప్పుంటారో, బయట ప్రెస్ మీట్లు గట్టి ఇవ్వద్దు, నువ్వు మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉంది ఏడో వీక్లోనే ఎనిమిదో వీక్లోనే అని చెప్పుంటారు ఖచ్చితంగా. నువ్వు అందుకే రాత్రి ప్రెస్ మీట్ వల్ల ఒకవేళ నీకు ఆ అవకాశం లేకపోతే ప్రెస్ మీట్ పడాలి. ప్రెస్ మీట్ పడితే నిన్ను అడగవలసిన క్వశ్చన్స్ అని అడుగుతారు, నిన్ను కడగవలసిన క్వశ్చన్లు అని కడుగుతారు, నువ్వు చెప్పవలసిన ఆన్సర్లన్నీ చెప్పాలి. అక్కడ ఏం జరిగింది, అసలు అన్నీ ఎవరు, తమ్ముడు ఎవరు, బావ ఎవరు, బామ్మర్ది ఎవరు, అవన్నీ క్లియర్గా చెప్తేనే మాకు అర్థమవుతుంది. అర్థమైందా? నీ రిలేషన్షిప్స్ అన్ని మాకు చెప్పాలి, అక్కడ నువ్వు గేమ్ ఆడిన విధానం చెప్పాలి, నువ్వు సంచాలకుగా వ్యవహరించిన తీరు చెప్పాలి, నబీల్ నామినేషన్ చెప్పాలి, నబీల్ నువ్వు టార్గెట్ చేయడం చెప్పాలి, నీ వెనకాలే నిఖిల్ టార్గెట్ చేయడం కూడా చెప్పాలి. నీకు ఆ ధైర్యం ఉందా?
ఉంటే ప్రెస్ మీట్ పెట్టు. నీకు ఆ ధైర్యం లేదు అనుకుంటే రీఎంట్రీ ఉందా అది కూడా చెప్పు.
నిన్న నాగార్జున ఆ, మాట్లాడుతుంటే ఆ, నిఖిల్ అనగానే నిఖిల్ వచ్చేసి కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు, ఏడ్చాడు, ఏడవల్ల వద్దా అన్నట్టు.
<laughs> ఓకే, ఆహా, ఇప్పుడు ఎట్లా అంటే ఒక పక్కన నిఖిల్ గడికి ఒక పక్క సంతోషం కూడా ఉంది. అమ్మాయ నాకు నెగిటివిటీ తగ్గిందిరా బాబు వీళ్ళ వల్ల, దీనివల్ల నాకు పిచ్చ నెగిటివిటీ ఉంది బయట, అమ్మయ్య ఇది వెళ్ళిపోవడం చాలా మంచిదైందని లోపల లోపల ఉంది. కానీ పైకి ముసల కన్నీళ్ళు కారుతున్నాడు అన్నమాట, ముసల కన్నీళ్ళు.
లేకపోతే నాకు కాంపిటీటర్ తగ్గింది, మేబీ నాకు టఫ్ ఇచ్చేది ఏమనేమో నాకు ఆ థాట్ ఉండొచ్చు.
టఫ్
నీకు దండం సామే, టఫ్ అంట అయ్యా చూడయ్యా, ఇది ఎక్కడ దారుణం అయ్యా వాసు, నీకు దండం.
టఫ్ ఏంటి? ఆ టఫ్
అసలు స్టఫ్ అసలు టఫ్ అని ఎలా స్టఫ్ వస్తుందండి, టఫ్ అని ఎలా అనుకుంటున్నావు నువ్వు?
టఫ్.
రాత్రి స్టఫ్ లేదు, టఫ్ అని ఎలా అనుకుంటున్నావు నువ్వు? అసలు సోనియా టఫే కాదు, టఫ్ కాంటి కంటెస్టెంటే కాదు బిగ్ బాస్ హౌస్లో. టఫ్ ఎవరో తెలుసా నీకా? Prerana tough, Yashmi tough, Sita tough, ఇంకెవరు లేరులే, వాళ్ళ ముగ్గురే కనబడుతుంది.
విష్ణుప్రియ విష్ణుప్రియ
విష్ణుప్రియ బ్రిస్కే ఏం లేదు, తుఫ్ఫు ఎగ్జాక్ట్లీ తుఫ్ఫు. విష్ణుప్రియ అంతా ఇప్పుడు పులిహోర బ్యాచ్లో ఉందిరే, ఆ పులిహోర కలిపే బ్యాచ్లో ఉంది. నీ
అంటే నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ సోనియా పులిహోర మన విష్ణుప్రియ అవ్వచ్చా?
సోనియా ప్లేస్ లో
సోనియా ప్లేస్ భర్తీ ఎవరు చేయలేరు, ఒక యష్మి వల్లే వద్దు, ఇంకెవరి వల్ల కాదు.
కానీ నేను విష్ణుప్రియ అనుకుంటున్నా.
లేదు లేదు అమ్మో విష్ణుప్రియ బెక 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 కప్పలా కరుతుంది, కానీ విష్ణుప్రియ దగ్గర అంత మ్యాటర్ లేదు. అందులోకి పృథ్వీగాడు ఊ అంటే ఎక్కడో ముద్దెట్టేసుకునేలాగానే ఉంది. ఏ ఆడు ఊ అంటే తాళి కూడా కట్టించుకుంటుంది, బిగ్ బాస్ తాళి పంపిస్తే తాళి కట్టించేసుకుంటుంది అక్కడ, అంత కసిగా ఉంది. అంటే పాప ఎంటర్టైన్మెంట్ కోసం పరితపిస్తుంది, మనకు కూడా కావాల్సింది అదే. ఒరే పృథ్వీగా నువ్వు ఈ రోజున బజ్ వచ్చిందంటే కేవలం మా తెలుగు అమ్మాయి విష్ణుప్రియ ద్వారానే, అది గుర్తుపెట్టుకో నువ్వు. నీకు ఆ బజ్ క్రియేట్ చేయడం మా విష్ణుప్రియ వంతు కాబట్టి విష్ణుప్రియ నువ్వు ఆడు మాయలో పడి గేమ్ మర్చిపోకు, నేను బయటకు తోచేస్తారు, నువ్వు మాయాలోకంలోకి వెళ్ళిపోతావు. జాగ్రత్తగా ఉండాలి, కాన్సన్ట్రేషన్ అక్కడ పెట్టు, బుర్ర అక్కడ పెట్టు, కానీ పృథ్వీ మీద ఎంతసేపు కన్నెట్టుకో, ఆడు ఆడు ఎలిమినేట్ అయిపోతాడు, ఎవరు వెళ్ళిపోయినా మీ ఇద్దరికి దెబ్బే.
నిన్న డా- నిన్న సాంగ్ గెస్ట్ చేసే గేమ్ లో ఊక పృథ్వీతో ఆ గేమ్ ఆడడం, డాన్స్ చేయడం ఎట్లా అనిపించింది నీకు?
ఎక్స్పెషల్లీ ఎవరు నాగార్జున గారు, మన నాగార్జున గారిని తెలుసు కదా, మన్మధుడు. ఆ మన్మధుడికి కావాల్సింది ఏంటి? వాళ్ళతో డ్యాన్స్ చేయించడమే. మాట్లాడితే విష్ణుప్రియతో చేస్తే బాగుంటుంది, పృథ్వీతో చేస్తే బాగుంటుంది విష్ణుప్రియ.
కానీ నిన్న డాన్స్ బాగా చేసినట్టుంది
నిన్న ప్రేరణ అంటుంది కదా, ఈ విష్ణు నబీల్ అన్నాడు కదా, ఏమి ఏం ఆ ఫ్లోలో ఫ్లోలో ఉంది సార్ అన్నాడు.
ఫ్లో.
నిజంగా ఆ ఫ్లోలో ఆమె ఉంది. ఇక మళ్ళీ మా ఎక్స్పెషల్లీ మన పృథ్వీ కూడా ఎంటర్ అయినప్పుడు అలా డ్యాన్స్ రాకపోయినా ఇక ఆడి మీదకి వెళ్ళిపోయి మరీ వేసేస్తుంది. వామో మామూలు లేడీ కాదమ్మా నువ్వు, నీకు దండం.
సో యష్మి గురించి ఏం చెప్తారు మరి?
యష్మి రీల్ ఆడేద్ది కాడి నుంచి, సోనియా లేదు కదా,
సోనియా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి బయటకు వెళ్ళేటప్పుడు?
మాడిపోయిన మసాలా దోశలాగా అప్పుడే అప్పుడే పగిలిన
కానీ ఒక మాట ఉంటుంది బ్రో,
ఏమంటే
గుడ్డెలాగా లేదు, మారిపోయింది ముఖం మారిపోయింది.
పొద్దున్న నుంచి నేను అనుకున్నానని చెప్పింది కదా, పొద్దున్న నుంచి నాకు ఉంది.
ఆ ఇది వ- చూడు, నీకు ఒక అర్థం కావట్లా సోనియా, నీ ఓవర్ యాక్టేషన్ ఓవర్ యాక్షన్ ఇంకా తగ్గల. ఏంటి, నువ్వు ఎవరి కోసం మారవసరం లేదు, ఎవడో ఎవడి గురించి మారడం. జనాలు చూస్తున్నారు కాబట్టి మార్పు చెంది ఆడాలి. ఆ ఆట నువ్వు అక్కడ మారలేదు, నీ బిహేవియర్ మారలేదు మారలేదు. పైపెచ్చి నువ్వు నాకు మార్నింగ్ నుంచి కొట్టింది సార్, నేను బయటకు వచ్చి ఆ, నీకు నువ్వే గొప్ప అనుకోవడం అందరూ అనటం కాదు, నీకు నువ్వే గొప్ప అని మళ్ళీ ప్రూవ్ అయింది. అర్థమైందా? నాకు నేనే గొప్ప, నాకన్నా తోపు లేడు, నేనే అందరికన్నా తెలివైన దాన్ని అనుకునే పద్ధతి నీకు కంపల్సరీ ఉంది.
అయితే నాగార్జునతో అంటుంది ఒక ఆమె, ఏమంటుందంటే నన్ను ఎవరు మెచ్చుకోరు, ఎందుకంటే నా గుణం అట్లాంటిది, నేను మార్చుకోను అంటుంది.
ఉమ్. ఆ, అలా ఈ- ఈ మనమే కాదు బస్సు, మనమే కాదంట.
ఆ, ఆ.
ఆ కాలేజీలో ఉన్నప్పటి నుంచి కూడా దీన్ని బాయ్కట్ చేసి పక్కన కూర్చోబెట్టారంట. దీన్ని దాన్ని అంటున్నానంటే గేమ్ పరంగా అంటున్నానులే, కానీ పక్కన పెట్టి దూరంగా కూర్చోమ్మా నువ్వు, మాతో కలవకని వాళ్ళని. నన్ను కాలేజీ నుంచి నాకు నెగిటివిటీ ఉంది సార్, నాకు పర్లేదు, నా యాటిట్యూడ్ నేను మార్చుకోదలుచుకోవట్లేదు.
అవును అవును, నన్ను ఎవరు ఇష్టపడరు
ఎవరు ఇష్టపడరంట, కాలేజీ నుంచి ఇష్టపడరంట. అమ్మో ఇది ఎక్కడ దారుణం అయ్యా, నువ్వు అప్పటి నుంచి ఫేస్ చేస్తున్నావు మహాతల్లి, అమ్మా నువ్వు మహారాణి అమ్మా, నువ్వు నిజంగా నీకు దండం ఎత్తి దండం వేయాలి, దండ వేయాలి నీకు వెళ్ళ.
అన్నది.
నిజంగా నువ్వు ప్రెస్ మీట్ పెడితే ఏ క్వశ్చన్స్ అడుగుదాం అనుకున్నా, నెగిటివిటీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది మేడం అని మిస్ అయిపోయావు.
మిస్ అయిపోయింది.
మరి రీఎంట్రీ ఇచ్చేదన్నా ఏమైనా ఉంటే ట్వీట్ చెయ్యి, కనీసం హ్యాపీగా ఫీల్ అవుతాం, మళ్ళీ వెళ్తాం.
సో ఎలిమినేషన్ అయిపోయాక బజ్ రూమ్ లోకి వచ్చింది కదా, అదే బజ్ అంటారా, ఆ- అక్కడ ఆయన అడిగే ఆ క్వశ్చన్స్ ఎలా అనిపించింది?
ఉమ్, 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 ఉమ్. బిగ్ బాస్ బజ్.
అన్ని నెగిటివ్ క్వశ్చన్స్ అడిగారు కదా.
అవును, నీకు అక్కడ అంబటి గారు కదా, ఆ, అంబట్రా ఆ, ఏదో ఉంది ఆయన పేరు.
ఆ, అంతే అని అన్ని మొహం మీద క్వశ్చన్స్ అడిగేశారు. ఎట్లా
ఆ నేను ఫస్ట్లో ఆయన హో- అదే యాంకరింగ్గా చేయలేడేమో అనుకున్నా, బజ్ బాగా చేశాడు.
మస్తు అడుగుతున్నా.
ప్రతి ప్రతిదీ పిన్ను గుచ్చినట్టు అడుగుతుంటే ఒక్కొక్క దానికి సమాధానం చెప్పలేక, మీరు ఆ కాంట్రవర్సీ ఆ టైప్లో అడుగుతారని నేను అనుకోలేదు, నేను ఆ టైప్లో ఉంటానని నేను అనుకోలేదు అన్నట్టుగా మాట్లాడుతుంది. అక్కడ చూసా, నేను కూడా చూసా, చాలా సూటిగా అడుగుతున్నాడు. ప్రతి పాయింట్ మెలికెట్టి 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 అడుగుతుంటే మొత్తం బండారం అంతా బయటపడుతుంది. ఇప్పుడు పెద్దోడిని చిన్నోడిని ఏమనుకోవాలి మేము అన్నాడు.
అదే.